అడగండి, మీకు ఏం డౌట్ ఉంటే అడగండి. ఒరే నువ్వు పక్కు
ఏమీ రాకపోతే ఎలాగా?
ఆడి తోటి పెళ్లి కొడుకు.
తింటామే మనందరం.
రేపటి నుంచి నేను ఫోన్లో యూట్యూబ్ పెట్టుకుని తిరగాలి.
ఏ కాదు అన్న అడగ.
ఏమీ రాకపోతే రేపు నుంచి ఫోన్లో యూట్యూబ్ పెట్టుకుని తిరగాలి నేను.
ఇన్స్టాగ్రామ్ లో చూస్తాం మేము.
తిన్న వచ్చారు అడుగు. నా ఫోన్లో ఇన్స్టాగ్రామ్ లేదు, ఎక్కించైతే తిన్నంగా ఉంటావని చెప్పు.
ఎక్కించుకుంటాం. ఇస్తాను.
తిన్నంగా ఉంటావా? నీకేమొచ్చు?
నాకేనా
తిన్న వచ్చా? తిన్న వచ్చా?
రాదు. ఉంటే ఇప్పుడు నేను వచ్చా?
శ్రీ ఆదిపరాశక్తికి. ఇప్పుడు బాగానే ఉన్నాయి. ఇది వరకు సూపుల్లో అది విషయం. ఇప్పుడు ఏంటంటే పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు మేము అడుగుతాం, నీకు వంట వచ్చా?
యూట్యూబ్ చూస్తామని
యూట్యూబ్ కాదు, వంట వండుతూ వచ్చా రాదా నీకు?
మరి వండాలంటే యూట్యూబ్ చూడాలి. ఇప్పుడు
అదే యూట్యూబ్ చూసి వండుతా వంట వచ్చు. గుమ్మాలు తుడుతూ వచ్చా? అంట్లు తోముతూ వచ్చా?
పుస్తలు కడతావా? గిన్నెలు తోముతావా?
ఏమంటే మీ అబ్బాయి గారికి ఏం నేర్పలేదా? ఇలాగైతే రోజుల్లో అబ్బాయిలు పెళ్ళిళ్ళు అవుతాం కష్టం. ఇంకా వచ్చా రాదా చెప్పు, నీకు అన్ని వస్తేనే మేము పెళ్లి చేసుకుంటాం.
పెళ్లి కొడుకు సిగ్గుపడుతున్నాడు కానీ తోటి పిల్లడు చెప్తున్నాడు.
చెప్పండి. అది చెప్పు. నువ్వే చెప్పు. చెప్పు, చెవులే చెప్పు. ఒరే నువ్వు పక్క ఉంటా, నువ్వైతే ఏం చేస్తున్నావు? వీడే పక్కన
మా వాడికి అవన్నీ వచ్చే లేదో తెలియదు కానీ ఆడికి బిజినెస్ చేయడం మాత్రం వచ్చాంట.
బిజినెస్ ఒకటి వచ్చా?
నెలకి కోటి రూపాయలు వస్తాయంట.
నెలకు కోటి రూపాయలు. మరి ఇప్పుడు అమ్మాయి కట్నం ఏమి ఇవ్వలేము మేము.
వేసుకునే కోట్లు కాదని చెప్పు. వేసుకుని కోట్లు వేసుకుని కోట్లు కదా ఈ కోట్లు.
ఈ కోట్లు కోటి రూపాయలు జీతం. అమ్మాయికి ఓకే కదా, బాగా చూసుకుంటారు అమ్మాయిని. అంటే అమ్మాయికి ఏం వంట చేయటం గట్రా ఏం
వంట చేయడం రాదు, టీ పెట్టడం వచ్చా అది కూడా రాదు.
టీ పెడతాం వచ్చమ్మా
రాదు. కాఫీ కాఫీ పడుకొని తొలుతూ వచ్చా, అది కూడా రాకపోతే ఇంకా అది వచ్చి కదా. సరే నేర్చుకో మరి జాయి జాయిగా వంట కూడా నేర్చుకోవాలి మరి.
నాటకాలు చూస్తావా?
ఏంటి?
సీరియల్ వస్తా సీరియల్స్ మరి ఏం చూస్తావు?
చూడను.
టీవీలో
టీవీలో ఏం చూడను.
అనగనగా మా తోటి పిల్లడికి అయితే ఫిల్మ్ ఫిల్మ్ వచ్చి చూస్తాడు.
సరే, ఇప్పుడు ఎందుకని వండడానికి మరి మీ నాన్నగారు వండుతారు, మీ అమ్మగారు వండుతా?
బట్టల నుంచి పురమాయించేస్తామండి.
హోటల్లో హోటల్లో పురమాయించేస్తారా?
బట్టల నుంచి పురమాయించేస్తాం.
ఓకే, అలా అయితే మాకు ఓకే. సరే, తాంబూలాలు మార్చేసుకుంటారు అయితే.
నెల కోటి రూపాయలు.
ఎన్ని కోట్లు ఉన్నాయి?
ఎంతకంతగా రోజు నువ్వు ఎంత తింటావు? ఇంత అంత ఈ కోట్లు ఈ కోట్లు కాదు, ఈ కోట్లు. నాకు రెండు కోట్లు కావాలి. రెండు కోట్లు.
ఆడికి వచ్చిదే కోటి.
రెండు నెలల దాకా కష్టపడతారా? ఇక నేను సిరిగిపోయిన బట్టలు వేసుకుని తిరగాలి.
ఐదు లక్షలు.
ఆడికి ఆ ఫస్ట్ పంతులకి ఐదు ఐదు లక్షలు, నాకేమో ఇరవై లక్షలు.
అది ఏం పెద్ద కోటి.
సరే అమ్మ, సంబంధం సెట్ అయిపోయింది. పెళ్లి కూడా పంతులు గారు కూడా మాట్లాడేసుకున్నాం. సమ్మా సమ్మాన్ మంత్రాలు. ఓం
ఓం దివన్య మాంగళ్యే దివన్య
ఓం తత్వా ఓం ఓం తత్వా ఓం బక బకే బక బక
ఓం అబ్రకదబ్రా ఓకే బద్ద
ఓం బక బకే బక బక.
ఓం బోర పెళ్లి కొడుకు వినయం స్నేహం పెళ్లి కూతురు సన్
పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు
లాస్యానం దేశ
ఓం వినాయణ దేశ
ఓం లాస్య ఓ వెడ్స్ లాస్యానం దేశ ఓం మాంగళ్యం నత్తనం. అమ్మ అబ్బాయి తాళగట్టమ్మా.
అబ్బాయి అమ్మాయికి తాళి కట్టారండి. వచ్చేటప్పటికి అమ్మాయి అబ్బాయికి తాళి కడుతుంది.
అబ్బాయికి కట్టారు తోడు.
అబ్బా నీకు ఇద్దరులో ఎవరు ఇస్తారు తాళగట్టు?
చిన్న వచ్చి చిన్న
ఈ ఆపర ఇంకా బాగుంది. ఇద్దరు ఎవరినైతే వాళ్ళు కట్టచ్చు. కాళ్ళు ఉండవు.
తాళి కాదు, మోడల్ కొత్తగా
మోడల్ మోడల్ సూపర్ మోడల్ తాళలేదంటే ఉంగరాలు మార్చేసుకోండి.
ఉంగరం ఉంగరాలు మార్చుకోండి. ఉంగరం ఉంగరాలు మార్చేసుకోండి.
రింగులు రింగులు.
రింగులు రింగులు పెళ్ళి మంత్రాలు లేదు.
ఆ పెళ్లి కొడుకు.
ఉంగరం పెట్టు.
ఓం తత్వా
మీరు మీరు అట్లేకండి. అది అది చెప్పండి కట్టండి. అది ఉంగరం. మంత్రాలు మంత్రాలు
అదే టైం ఉంగరం పట్టలేదు.
ఓం బక బకే బక బకే ఓం బక బకే బక బకే. ఏడు
ఓం పగడవే
అగ్నిసాక్షిగా ఏడు సార్లు తిరగండి, ప్రదక్షిణాలు చేయండి, ఏడు అడుగులు వేయండి.
ఏడు అడుగులు వేయండి. ఆ ఉత్తర ఉత్తర నక్షత్రం దక్షిణ
ఉత్తర నక్షత్రం దక్షిణ నక్షత్రం. మోడల్ మోడల్ సూపర్ మోడల్.
మోడల్ పంతులు
మేము మోడల్ పంతులు.
అంతేనా? కాళ్ళు దొక్కరు.
నక్షత్రం
కాళ్ళు కాళ్ళు దొక్కరు.
ఇంకోటి డ్రెస్ కి చేయి కట్టుకోవాలి.
కళ్యాణి వచ్చా వచ్చా పంచ కళ్యాణి చేయందించా,
పూలమ్మ పిల్ల
సింగారి చేయందించా.
ఈ పెళ్ళి సంబంధం తిన్న కుదిరిసిన కాడి నుంచి నోరంటే నవ్వుతానే ఉంది మిషన్ లాగా. మళ్ళీ తింటా ఉంటుందేమో.
ఎందుకే మేము ఒకటి దాసాం. వంద అబద్ధాలు ఆడి పెళ్లి చేయమన్నారు. ఒక అబద్ధం ఆడా. ఈ అమ్మాయికి మాటలు రావమ్మా.
ఇప్పుడు తిన్ను వచ్చండి రాదుంది.
ఆహా, తినొచ్చండి రాదండి.
ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ చూస్తాను.
అయ్యో వచ్చు, ఇంక రావాలి.
ఏబిసీలు వచ్చా?
ఏ పిచ్చిలో వచ్చా?
రాదా? ఇప్పుడు ఎలా మాట్లాడే?
సరే శ్రీ, చాలా బాగా నవ్వించారు. మరి ఇటువంటి హాస్యాన్ని చూస్తే.